మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. వాడెవడోగాని మనల్ని వెక్కిరించి వేళాకులం చేయదలుచుకున్నాడు అంటూ భటుడి వైపు తిరిగాడు గదాధరుడు. అయ్యా, దయచేసి మమ్మల్ని నగరపాలకుల వారి వద్దకు తీసుకుపోండి అంటూ అర్థించాడు. గంధవతి నగరపాలకుల వారి వద్దకేనా? ఎదురు ప్రశ్న వేశాడతను. తల ఊపాడు గదాధరుడు. పాతిక గవ్యూతల దూరం నడిచిన తరువాత పెద్ద అడవి వస్తుంది. ఆ అడవికి దక్షిణ దిశలో ఉంటుంది గంధవతి. ఇది వైకాసీ నగరం, వీరవల్లభుల వారి పరిపాలనలో ఉన్నటువంటిది అన్నాడా భటుడు. తన చెవులను తనే నమ్మలేకపోతున్నట్లు కనులు పెద్దవి చేసి చూశాడు గదాధరుడు. దారి తప్పినట్లున్నాం మిత్రమా, వైకాసి నగరమటిది శ్యామలుడికి చెప్పాడు. ఎందుకు వచ్చారు మీరు? ఏమిటి పని? రెట్టించి అడిగాడు భటుడు. అయ్యా, పొరపాటు జరిగింది, మేము గంధవతికి పోబోయి అంటూ యథార్థం చెప్పబోయాడు గదాధరుడు. దుమ్ముతెరలు రేపుకుంటూ ఒక అశ్వం అక్కడికి వచ్చేసరికి ఆగిపోయాయి అతని మాటలు. వాళ్ళెవరో బందిపోటు దొంగల మాదిరి ఉన్నారు. దుస్తుల్ని తడిమి దోపిడీ సొత్తేదైనా ఉంటే స్వాధీనం చేసుకోండి అన్నాడు అశ్వం మీది వ్యక్తి. అలుపు ఆయాసమనే మాటలకు అర్థం తెలియనట్లుగా అదే పనిగా నడిచి నడిచి తాము ఎటువంటి నగరానికి చేరుకోవటం జరిగిందో ప్రత్యక్షంగా తెలిసి వచ్చేసరికి నెత్తిమీద చేతులు పెట్టుకుని నేలమీద చతికిల పడిపోవాలని అనిపించింది గదాధరుడికి. ఆకుని వచ్చిన వారికి ఆహారం అందియ్యాలనుకునే నగరపాలకులు చాలా తక్కువ మంది ఉన్నట్లు నాకనిపిస్తోంది మిత్రమా. ఈ భూప్రపంచంలో నీతి, న్యాయం, జాలి, కరుణ అనే సద్గుణాలు మటుమాయమైపోయినట్లు అనిపిస్తోంది. శ్యామలుడి చెవిలో ఊదాడు చాలా చిన్నగా. ఏమిటా గొణుగుడు? కదలకుండా నిలుచోండి. పారిపోవటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. మా కరుకు కత్తులకు ఆహారంగా మారిపోతారు. అశ్వం మీది నుంచి క్రిందికి దిగకుండానే హెచ్చరించాడు కొత్తగా వచ్చిన అశ్వికుడు. ఆర్యులకు ఆవేశం చాలా అధికంగా ఉన్నట్లు కనిపిస్తోంది. తమరు ఎవరో తెలుసుకోవటానికి వీలు పడుతుందా? తమరి నామధేయం ఏమిటో మేము వినవచ్చునా?
చేతులు జోడించి నమస్కారం చేస్తూ బహువినయంగా అడిగాడు గదాధరుడు. ఎటువంటి హెచ్చరిక కూడా చేయకుండా చాచిపెట్టి అతని చెంపమీద కొట్టాడు నగర ద్వారాల దగ్గర ఉన్న భటుడు. కొరడా పెట్టి కొట్టినట్లు వినవచ్చింది వికృత శబ్దం. తన చెంప పగిలిపోయిన అనుభూతి కలిగింది గదాధరుడికి. ప్రక్కకు తూలి క్రింద పడిపోబోయాడు. చటుక్కున చేతుల్ని జాచి గట్టిగా పట్టుకున్నాడు శ్యామలుడు. వద్దు మిత్రమా, ఈ నగరం ఎటువంటిదో, ఇక్కడి ఆచార వ్యవహారాలు ఎటువంటివో పూర్తిగా తెలియకుండా ఆవేశపడకూడదు. ఆగిపో. చిన్న కంఠంతో అతన్ని హెచ్చరించాడు గదాధరుడు. హెచ్చరించటంతో ఆగలేదతను. చిమచిమలాడుతున్న చెంపను తడుముకోవటాన్ని వదిలేసి అతని భుజాల్ని గట్టిగా పట్టుకుని వెనక్కి లాగటానికి ప్రయత్నం చేశాడు. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. తనకు ఎటువంటి బాధ కలిగినా ఇసుమంత కూడా పట్టించుకోని శ్యామలుడు తన జతగాడి ఒంటి మీద ఒక చిన్న ఈగ వాలినా చూస్తూ ఊరుకోలేడు. ఆ సమయంలో అతనికి వచ్చే కోపం సామాన్యంగా ఉండదు. ఆ సంగతి బాగా తెలుసు గదాధరుడికి. అందుకే అతన్ని శాంతింపచేయటానికి చూశాడు. చెంపదెబ్బ అదటుకు ప్రక్కకు పడిపోయిన జతగాడిని పట్టుకుని తిన్నగా నిలబెట్టిన వెంటనే ఆకలి మీద ఉన్న సింహం మాదిరి ఆ దెబ్బ కొట్టిన భటుడి మీదికి ఎగబడ్డాడు శ్యామలుడు. పిడికిలి బిగించి ఒకే ఒక దెబ్బ కొట్టాడు అతని గుండెల మీద. పెద్దగా అరవటానికి నోటిని తెరిచాడు ఆ భటుడు. శబ్దం బయటికి రాలేదు. ఎర్రటి రక్తం వెల్లువలా బయటికి వచ్చింది. నిర్ఘాంతపోయినట్లున్నాడు అశ్వం మీద వచ్చిన పెద్ద మనిషి. కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయాడు ఆ దృశ్యాన్ని. నెత్తురు కక్కుకుంటున్న భటుడిని వదిలేసి అదే వేగంలో అతనితో పాటుగా నిలబడి ఉన్న మరో నలుగురు భటుల మీదికి పోయాడు శ్యామలుడు. కనులు మూసి కనులు తెరిచేటంతలో గింగిరాలు తిరుగుతూ నేల కూలిపోయారు వారు కూడా. అప్పటికీ అణిగిపోలేదు శ్యామలుడి ఆగ్రహం. గిరుక్కున ప్రక్కకు తిరిగి చివ్వున గాలిలోకెగిరాడు. విస్ఫారిత నేత్రాలతో అలాగే చూస్తూ ఉండిపోయిన అశ్వికుడికి తెలియలేదు ఆ తరువాత ఏం జరగబోతున్నదో. అతని అశ్వానికి తెలిసింది. వికృతంగా సకిలిస్తూ ప్రక్కకు తిరిగి దూరంగా పరిగెత్తే ప్రయత్నం చేసిందది. రెండడుగుల దూరం కూడా పోకముందే పిడుగుపాటు మాదిరిపోయి అశ్వికుడి తలకు తగిలింది గాలిలోకి ఎగిరిన వెంటనే శ్యామలుడు ముందుకు జాచిన ఎడమపాదం. లావుపాటి ఇనుప సమ్మెటేదో వచ్చి తనకు తగిలినట్లు కీచుగా అరిచాడు అశ్వికుడు. దెబ్బ తగిలిన ప్రదేశాన్ని చేతులతో అదుముకుంటూ అశ్వం మీది నుంచి జారి క్రింద పడిపోయాడు. ఒరలో ఉన్న కరవాలాన్ని బయటికి లాగి అతని దగ్గరికి దుమకబోతున్న శ్యామలుడిని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు గదాధరుడు.
వదులు మిత్రమా, అపరిచితులను గురించి పూర్తిగా తెలుసుకోకుండా నిందలు వేసిన వాడి తల తెగిపోవాల్సిందే. నిన్ను హింసించమని ఆజ్ఞ ఇచ్చిన ఇతని ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే కరకరమంటున్న కంఠంతో అన్నాడు శ్యామలుడు. నువ్వు కోపం చేస్తే తట్టుకోవటం వీరాధివీర శూరాధిశూరులకే సాధ్యం కాదు. వీళ్ళెంత, వీళ్ల బ్రతుకులెంత? వదిలే మిత్రమా అంటూ అతన్ని వదిలిపెట్టకుండా అవతలికి లాగాడు గదాధరుడు. కొద్దిగా తగ్గింది శ్యామలుడి కోపం, పూర్తిగా కాదు. ఈ నగరంలో ఇక ముందు ఎవరు మనల్ని వెక్కిరించినా వేళాకోళం చేసినా సహించేది లేదు. వేటుకు తలకాయ చొప్పున నరికి పారేస్తాను పళ్ళు బిగబట్టి అతనికి చెప్పాడు. అటువంటి పరిస్థితిని మనం ఎదురు చూడకూడదు. మార్గాయాసం తీరే వరకు విశ్రాంతి తీసుకుందాం. మనం వెళ్లవలసిన గంధవతి నగరానికి సరైన మార్గాన్ని తెలుసుకుని ప్రయాణం మొదలు పెడదాం. నువ్వు శాంతంగా ఉండు అంటూ నగరంలోకి దారి తీశాడు గదాధరుడు. దూరదూరంగా నిలబడి ఉన్నారు నగరద్వారాల దగ్గర సంచరిస్తున్న పౌరులు. అక్కడ జరిగిన గందరగోళాన్ని కనురెప్పలు కదిలించకుండా గమనిస్తున్నారు. బాబులు, మీరెవరో గాని ఒట్టి అమాయకుల మాదిరిగా ఉన్నారు. పది అంగల దూరం పోయిన తరువాత రాచవీధిని ఆనుకుని ఉన్న ఒక సందు మొగదలకు పోయి చుట్టూ చూడటం మొదలుపెట్టిన గదాధరుడితో అన్నాడు ఒక మధ్యవయస్కుడు. విశ్రాంతి తీసుకోవటానికి వీలు కల్పించే పూటకూళ్ల ఇల్లుగాని ధర్మసత్రంగాని అక్కడికి దగ్గర్లో ఏదైనా కనిపిస్తుందేమోనని ఆ సందు దగ్గర ఆగాడు గదాధరుడు. ఒంటి చేత్తో కాపలా భటుల్ని, వారిమీద అధికారం చూపించే దళపతి వంటి అశ్వికుడిని చిటికెలో నేలకు దొర్లించగలిగిన తన జతగాడిని కూడా అమాయకుడి మాదిరిగా సంబోధించిన ఆ మధ్యవయస్కుణ్ణి చూసి చిన్నగా నవ్వాడతను. ఎందుకలా అంటున్నావు పెద్దయ్యా? అభిమానంగా అడిగాడు. వాడు ఆ అశ్వం మీద నుంచి పడిపోయిన వాడెవడో మీకు తెలుసా? అడిగాడు ఆ మధ్యవయస్కుడు. తల అడ్డం తిప్పాడు గదాధరుడు. వాడు నగరపాలకుడి ఏకైక కుమారుడు. భవిష్యత్తులో ఈ నగరానికి ఏలిక కావాల్సినవాడు. పేరు లంబనాథుడు, పరమ పిశాచి. ఎదుటివాళ్లు ఎవరైనా సరే నవ్వుతూ ఉండటాన్ని చూసి భరించలేని అహంభావి చెప్పాడు మధ్యవయస్కుడు. మీరిద్దరూ ఎవరో గాని జంటగువ్వల మాదిరి ముద్దుగా ఉన్నారు. ఈ నగరం మీకు సరిపడే ప్రదేశం కాదు. వెనక్కి వెళ్ళిపోండి. క్రింద పడిపోయిన ఆ లంబనాథుడికి తెలివి వచ్చిన వెంటనే నగరంలో ఉన్న భటులందరినీ మీ మీదికి ఉసిగొల్పుతాడు. తనను అడగకముందే తనంతట తానుగా చెప్పాడు మధ్యవయస్కుడి ప్రక్కనే ఉన్న మరో పౌరుడు. మీ నగరానికి ఏలిక కాబోయే మనిషిని గురించి మేము అడగకముందే ఇన్ని మాటలు చెబుతున్న మీకు అతనంటే భయం లేదా?
అంతవరకు మౌనంగా ఉన్న శ్యామలుడు వెంటనే ప్రశ్నించాడు. తప్పులు చేసిన వారిని శిక్షించటం సహజం. తప్పులు చేయకపోయినా ప్రతిదినమూ ఏదో ఒక కారణాన్ని చూపించి మమ్మల్ని చింతబరికెలతో కొట్టిస్తూ ఉంటాడు ఆ లంబనాథుడు. మీతో ఇప్పుడు మాట్లాడినా మాట్లాడకపోయినా మాకు దెబ్బలు తప్పవు. ఎందుకంటే మీరతన్ని గింగిరాలు తిరిగేట్టుగా పడగొట్టటాన్ని మేము చూశాము గనుక అన్నాడా పౌరుడు. నగర పౌరుల్ని ఏదో ఒక కారణం చూపించి చిత్రహింసలకు గురిచేసే నగర పాలకుల్ని, భట సమూహాల్ని ఎంతో మందిని చూసి ఉన్నారు స్నేహితులిద్దరూ. ఎటువంటి కారణమూ లేకుండా అటువంటి చర్యలకు పాల్పడే వారిని చూడటం మాత్రం అదే ప్రథమం. ఏం చేద్దాం మిత్రమా, వెనుతిరిగి వెళ్ళిపోదామా? అడిగాడు గదాధరుడు. పెదవులు బిగించి తల అడ్డం తిప్పాడు శ్యామలుడు. ఆ పైన అతన్ని బలవంత పెట్టలేదు గదాధరుడు. పెద్దయ్య, నడిచి నడిచి మా పాదాలు బొబ్బలెక్కాయి. మా ఓపికంతా హరించుకుపోయింది. కొద్దిసేపు విశ్రాంతి అవసరం. ఆకలితో అలమటించిపోతున్న మాకు ఆహారం కూడా అవసరమే అంటూ తమ అవసరాలు ఇంకా వివరంగా చెప్పబోయాడు. మధ్యలోనే అతన్ని ఆపేశాడు మధ్యవయస్కుడు. వెనక్కి వెళ్ళిపోయే ఓపిక లేదని అంటున్నారు కాబట్టి మీకొక ఉపాయం చెబుతాను అంటూ ఒకసారి నగర ద్వారాల వైపు చూశాడు. తన మాటల్ని అక్కడి భటులు గాని క్రింద పడి ఉన్న లంబనాథుడు కాని వినిపించుకునే పరిస్థితి లేదని నిశ్చయం చేసుకున్నాడు. ఈ సందు చివరి వరకు పోతే మీకు దొమ్మరివాడ కనిపిస్తుంది. కాయకష్టం చేసుకుని బ్రతికే వర్ణమది. కాని అభిమానం, ఆత్మగౌరవం చాలా అధికం వారందరికీ. ఈ నగరంలో ఎవరూ సరైన కారణం లేకుండా వారి వాడలోకి పోరు అన్నాడు చిన్న కంఠంతో. లంబనాథుడు కూడానా? కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు గదాధరుడు. తల ఊపాడు మధ్యవయస్కుడు. మట్టి తట్టలను మోసి మోసి బండరాళ్లను బ్రద్దలు చేసి చేసి మహాబలాఢ్యులుగా తయారైన వర్ణమది. వారంటే అందరికీ భయమే అన్నాడు. మనం ఇప్పటి వరకు అడుగుపెట్టిన ప్రతి నగరంలోనూ అట్టడుగు జాతివారిగా పరిగణించబడిన వర్ణమది. ఈ నగరంలో శక్తిమంతులుగా పేరుగాంచటం నాకు వింతగానే ఉన్నది లోగొంతుకతో శ్యామలుడికి చెప్పాడు గదాధరుడు. అసహజంగా వినిపించే మాటల్ని వినటానికి, విచిత్రమైన విషయాల్ని గమనించటానికి కంకణం కట్టుకుని ఉన్నాం మనం. ఆలస్యం చేయకుండా అడుగులు వేయి, ఆకలి చాలా అధికంగా ఉన్నది అన్నాడు శ్యామలుడు. అడగకముందే ఆ నగరం గురించి తమకు ముఖ్యమైన మాటలు చెప్పిన మధ్యవయస్కుడికి, అతని ప్రక్కనే ఉన్న పౌరుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుని వారు చూపించిన మార్గంలో నడవటం మొదలుపెట్టాడు గదాధరుడు.
ఈ శ్యామల గదాధరుల చరిత్రేమిటో గాని చిత్రాతి చిత్రంగా ఉన్నదవ్వా. ఒక ప్రమాదంలో నుంచి మరో ప్రమాదంలోకి మంచినీళ్లు తాగినంత తేలికగా దూకేస్తున్నారు. ఒక రోజులో ఎప్పుడైనా పదిరెండు ఘడియల పాటు ప్రశాంతంగా ఉండటం వాళ్లకు చేతనవుతుందా? పళ్ళెరంలో కనిపిస్తున్న దృశ్యాలను చూస్తూ వృద్ధురాలు నీలమణిని అడిగింది యువరాణి. పాదరసం వంటి చురుకైన బుద్ధి కలిగిన వారందరూ ఇంతే తల్లి, కుదురుగా కూర్చోవటం చేతకాదు వారికి అంటూ కనులు చిట్లించింది వృద్ధురాలు. అంతకుముందు కనిపించని ఏదో ఆతృత ఆమె వదనంలో అగుపించింది ఇప్పుడు యువరాణికి. వెండి తాళం చెవిని వెతికి పట్టుకున్నారు. బహుశా అది గట్టిగా బంధించబడి ఉన్న కవాటాలను తెరవటానికి ఉపయోగపడుతుందని నేను భావించాను. ఎత్తి నేలకేసి కొడితే మూడు ముక్కలైపోయే ఒక సందుగాయ పేటికను తెరవటానికి మాత్రమే పనికొచ్చిందది. తాను చూసిన దృశ్యాలను గుర్తు చేసుకుంటూ అన్నది యువరాణి. ఆ పెట్టెలో రెండు కరకంకణాలు లభించాయి కదా అన్నది వృద్ధురాలు. అమోఘంగా ఉన్నాయవి. వాటిని ధరించగలిగిన వారు ఎవరై ఉంటారో ఆశ్చర్యపడింది యువరాణి. మానవ మాతృలెవరూ వాటిని ధరించలేరని నాకనిపిస్తోంది. ఒకవేళ ధరించినా భరించగలరనే మాట అనుమానమే. అంటే ఏమిటవ్వా, అర్థమయ్యేటట్లు చెప్పు అన్నది యువరాణి. ఆ కంకణాలు దైవిక శక్తులకు సంబంధించినవి అయి ఉంటాయని అనిపిస్తోంది చెప్పింది వృద్ధురాలు. అయితే ఆ నిమ్మతోటలో జరిగినటువంటి సంఘటనలే మరోసారి మనకు కనిపిస్తాయని నీ అభిప్రాయమా? చిన్నగా నవ్వి యువరాణి తల నిమిరింది వృద్ధురాలు. జరిగేదేమిటో నీ అంతట నువ్వే తెలుసుకోవటం బాగుంటుంది, చూస్తూ ఉండు అంటూ లేచి అవతలి గదిలోకి వెళ్ళిపోయింది. పళ్ళెరంలోని నీటిలో కనిపించే దృశ్యాల మీదికి దృష్టిని మరలించింది యువరాణి. నోరు తెరిచి చిన్నపాటి శబ్దం చేసినా ఆ దృశ్యాలు మటుమాయమైపోయేవి అంతకుముందు. వాటిని గమనిస్తూ మధ్య మధ్యలో తన మనస్సులో అడుగుపెట్టిన అనుమానాల్ని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉండటంతో వృద్ధురాలిని వేడుకున్నదామె. ఆ రోజు నుంచి శబ్దాలు చేయటమే కాదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా మాయం కావటం లేదు కనిపించే సంఘటనలు. సందు చివరి భాగంలోకి పోతున్న స్నేహితులిద్దరూ కొంచెం అస్పష్టంగా అగుపించటంతో కనులు నులుముకుని మరీ చూసిందామె. మరింత అస్పష్టమైపోయింది దృశ్యం. అవా అవా, త్వరగా రావాలి, త్వరగా! పెద్ద కంఠంతో పిలిచింది యువరాణి. అవతలి గదిలోకి పోయిన వృద్ధురాలు వెంటనే వచ్చింది. పళ్ళెరం వంక చూసి గట్టిగా నిట్టూర్చింది. ఏం జరుగుతోందవ్వా? నువ్వు ప్రయోగించిన మంత్రశక్తి బలహీనపడిపోతున్నదా? ఆతృతగా అడిగింది యువరాణి. మరింత గాఢంగా గాలి వదిలి తలను విదిలించింది వృద్ధురాలు.